నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో బియ్యం అక్రమ రవాణా అన్నది ఈనాటిది కాదు, ఎప్పటి నుంచో నడుస్తున్నటువంటి పద్ధతి ఇది. అయితే ఎన్నిసార్లు అధికారులు దాడులు చేసినా, సీజ్ చేసినా ఫలితం లేనటువంటిది ఈ అక్రమ రవాణా. సరే, ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత జనసేన నాయకులు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఏదైతే పౌర సరఫరా శాఖకు సంబంధించినటువంటి కొన్ని గోడాముల్లో ఆకస్మిక తనిఖీలు చేయడం, దాంట్లో అక్రమంగా ఈ పీడిఎస్ రైస్ నిల్వలు ఉన్నాయనేటువంటి దాంతో కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. సరే, అది పార్టీలకు అతీతంగా పక్కన పెడదాం. అయితే ఇప్పుడు అదే పీడిఎస్ రైసు మరియు మొన్న ఆగస్టులో పడినటువంటి వర్షాలకు చాలామంది రైతులు పంట కోతకు వచ్చినటువంటి వరి ధాన్యాలన్నీ కూడా తడిచిపోవడం జరిగింది. సో దాంతో తడిచి ఎర్రగా పోయినటువంటి ధాన్యం ఏదైతే ఉందో దాన్ని దళారులు కొనరు. వ్యాపారానికి ఒకవేళ అమ్మాలన్నా కూడా తక్కువ రేటుకి అమ్మేటువంటి పరిస్థితి ఉంటుంది. సో తక్కువ ధరకు ఇస్తే రైతులకు నష్టం కాబట్టి ఆ సందర్భంలో ప్రభుత్వం నుంచి కూడా సరైనటువంటి స్పందన లేకపోవడంతో ఆ బియ్యాన్ని అంటే కూడా ఈ వ్యాపారస్తులు, ఈ దళారులు ఆ బియ్యాన్ని, ఆ వడ్లను తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అయితే రైతులకు ఇచ్చేటటువంటి వెల కంటే కూడా వీళ్ళు ఆ ధాన్యాన్ని తీసుకువెళ్ళి మిల్లర్లో ఆడిచ్చి బీర్ ఫ్యాక్టరీలకు దానికంటే ఎక్కువ ధర, అంటే మోస్ట్లీ 50 రూపాయలు అనుకోండి, దాన్ని 80 రూపాయలు 90 రూపాయలుగా బీర్ ఫ్యాక్టరీలకు అమ్ముతున్నాడు. ఇది కొసమెరుపు. ఈ ఘటనలు ఈ మధ్య పునరావృతం ఎక్కువ అవుతుంది. సో దీనివల్ల రైతులు చాలా నష్టపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇది ఎక్కువగా కూడా ఈ పీడిఎస్ రైస్తో పాటు తడిసి రంగు మారినటువంటి ఈ బియ్యానికి మంచి డిమాండ్ ఉంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాల నుండి ఎక్కువగా ఈ బియ్యం తరలింపు జరుగుతుంది. రైతుల వద్ద తక్కువ ధరకు కొనడం, ఎక్కువ ధరకి ఈ పీడిఎస్ రైస్తో పాటు ఈ బియ్యాన్ని కూడా ఎగుమతి చేస్తున్నారు. మిల్లుల్లో ఆడించి బీర్ ఫ్యాక్టరీలకు ఎక్కువ ధరకి అమ్మడం జరుగుతుంది. నష్టపోయేది రైతు, లాభపడేది ప్రైవేటు వ్యాపారులు. ఇప్పుడు కదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు కానీ, లేకపోతే నాదెండ్ల మనోహర్ ఎలా అయితే అంతకుముందు రైస్ మిల్లుల మీద అటాక్ చేయడము, లేకపోతే ఆకస్మిక తనిఖీలు చేయడము, ఇందులో ఇది పీడిఎస్ రైస్ ఉన్నాయని, లేకపోతే ఇది అక్రమమైనటువంటి రైస్ అని ఎలా అయితే వాటి మీద చర్యలు తీసుకోవడానికి ముందుకు వచ్చారో, ఇట్లాంటి రైస్ను కూడా రైతులకు అన్యాయం చేసి రైతులు తక్కువ ధరకు కొనుక్కొని ఎక్కువ ధరకి అమ్ముతున్నటువంటి ఇలాంటి దళారులను కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేదానికి ముందుకొస్తారా లేదా అన్నది చూడాలి. Thank you.